చేశాడని ఫిర్యాదు చేస్తే అది మానవతా దృక్పథం, ఎన్నడూ లేనటువంటిది. మన జిల్లాలో నేను వినలే. నేరుగా ఎవరన్నా పంపిణీ చేశారని చెప్పి చెప్పి సోషల్ మీడియాలో వస్తే దాని మీద ఆగమేఘాల మీద ఈరోజు తోటపల్లి గూడూరు పోలీస్ స్టేషన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల మీద పేరుతో సహా పార్టీతో సహా కేసు నమోదు చేయండి అని చెప్పి చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే రాష్ట్ర స్థాయిలో ఏదో సామెత ఉంది కదా, ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అన్నట్టుగా రాష్ట్ర స్థాయిలో ఎన్నికల కమిషన్ పక్షపాతంగా ఉంటే మేమెందుకు పక్షపాత వైఖరితో ఉండకూడదు అనుకున్నారా ఏమిటో తెలియదు. కానీ ఇది ఎన్నడూ కూడా దానికి సంబంధించి ఎక్కడా కూడా నేను పంపిణీ చేయలేదని చెప్పలేదు. పంపిణీ చేశాం, మానవతా దృక్పథంతో పంపిణీ చేశామని. తీసుకున్నటువంటి వ్యక్తులు ఏం చెప్పారు, మేము అడిగితే మానవతా దృక్పథంతో పంపిణీ చేశారని. అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఎన్నికల్లో డబ్బులు పంచొచ్చు, మానవతా దృక్పథం అని చెప్పుకోవచ్చు అని చెప్పి చెప్పి మీరు చెప్పదలుచుకున్నారు. పోనీ అదేనా చెప్పండి. దానిలో ఏమో మీరు విచారించి దాని మీద పూర్తి స్థాయి రిపోర్టులు నివేదికలు తీసుకుని ఇది మానవతా దృక్పథంతో జరిగింది అని చెప్పి చెప్పి కేసు నీరు కాచారు. పక్కన జరిగినటువంటి సంఘటనలో ఎవరైతే పంచారో వాళ్ళ దగ్గర కూడా వివరాలు రాబట్టకుండా, వాళ్ళ దగ్గర వివరాలు తీసుకోకుండానే నేరుగా పోలీస్ స్టేషన్కి ఎఫ్ఐఆర్ నమోదు చేయండి అని చెప్పి చెప్పారు. కొంతమంది ఉద్యోగులు పాల్గొంటే పాల్గొన్నటువంటి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, తప్పులేదు. ఎన్నికల కమిషన్ అయితే ఒక అంగన్వాడీ టీచర్ పాల్గొనింది అంటే ఆ తర్వాత ఆమె రాజీనామా చేసింది కాబట్టి ఆమె మీద చర్యలు తీసుకోలేదన్నారు. అంటే మీ దగ్గర సర్వీస్ రూల్స్ ఏం చెప్తుంది, ఎన్నికల కమిషన్ నిబంధనలు ఏం చెప్తున్నాయి? వాళ్ళ రాజీనామా ఆమోదించినంత వరకు వాళ్ళు విధు ఏదైతే దొరికిన తర్వాత ఫిర్యాదు చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళి రాజీనామా చేస్తే రాజీనామా చేశారు కాబట్టి మేము వదిలేసాం, బాగానే ఉంది. మిగతా వాళ్ళు పాపం ఒక ప్రొసెషన్ వెళ్తూ ఉంటే అది వాళ్ళని క్రాస్ చేసుకుంటూ పోతే ఓ పత్రికలో వీళ్ళు పాల్గొన్నారని చెప్పి చెప్పి వేస్తే విచారణ లేకుండా ఎఫ్ఐఆర్ కట్టించేశారు. కాబట్టి ఇంత పక్షపాత వైఖరి జిల్లా స్థాయిలో ఎన్నడూ కూడా అవలంబించినటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి దీని మీద ఇంతటితో విడిచిపెట్టాం. మరలా ఎన్నికల కమిషన్కి చెప్పాం, ఎక్కడన్నా మానవతా దృక్పథంతో డబ్బులు పంపిణీ చేయొచ్చా, మీరు మాకు వివరణ ఇవ్వండి అని చెప్పి చెప్పి అడిగాం. దాని మీద ఎన్నికల కమిషన్ స్పందిస్తుందని ఆశిస్తున్నా. లేని పక్షంలో ఖచ్చితంగా హైకోర్టులో కేసు వేసి ఎవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో అందరినీ కూడా దాంట్లో బాధ్యులుగా చేర్చి వాళ్ళ మీద హైకోర్టుకు వెళ్ళి ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది తప్ప ఎవరో మా ఇష్ట ప్రకారం వ్యవహరిస్తాం, మేము జిల్లా ఎన్నికల అధికారిగా ఉన్నామని చెప్పి చెప్పి వ్యవహరిస్తే మాత్రం విడిచిపెట్టేది ఉండదు. కాబట్టి దీని మీద ఆర్ఓకు కూడా మరలా ఒకసారి అధికారికంగా వెళ్ళి నేనే స్వయంగా వెళ్ళి ఫిర్యాదు చేద్దాం అనుకున్నాం. కాబట్టి వెళ్ళి అధికారికంగా ఆర్ఓ కూడా మళ్ళీ ఒకసారి నేనే ఫిర్యాదు చేస్తా. దొరికినటువంటి వీడియో క్లిప్పింగ్ని బట్టి ఈరోజు దాన్ని బట్టి వాళ్లే ఇచ్చారు, పంచింది వాస్తవం అని ఒప్పుకున్నారు. కాబట్టి క్లియర్ కట్ ఎఫ్ఐఆర్, ఇంక దాని మీద విచారణ కూడా అవసరం లేదు. మానవతా దృక్పథంతో పంచాడా, ఇంకొక దృక్పథంతో పంచాడా, ప్రతి ఒక్కడు ఎన్నికల్లో పంచేవాడు మానవతా దృక్పథం అనే చెప్తాడు. తీసుకు.